Hi everyone, welcome to our channel. ఈ రోజు అయితే కార్తీక దీపం సీరియల్ చెప్తున్నా అండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మీలో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోగలరు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. జ్యోత్స్న తలనొప్పితో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దీప సైలెంట్గా వచ్చి జ్యోత్స్నకి తల పడుతుంది. అప్పుడు జ్యోత్స్న పారిజాతం అనుకుని thanks గ్రాని, అయినా నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది, చాలా బాగా పడుతున్నావు అంటుంది. అప్పుడే పారిజాతం వస్తుంది. ఇక నిజం తెలిసిన తర్వాత జ్యోత్స్న దీపని కోపం చేస్తుంది. అప్పుడు పారిజాతం తల పట్టుకుందా లేక నీ గొంతు పట్టుకుందా అంటుంది. అప్పుడు దీప గొంతు ఎందుకు పట్టుకుంటాను అంటుంది. అప్పుడు పారిజాతం చంపడానికి అని చెప్తుంది. ఇక దీప చావు అనే మాట మీ నోటికి ఎందుకు వస్తుంది? అయినా నేను ఎప్పుడు కూడా ఎవరిని చంపలేదే, మరి మీరేమైనా చంపారా అంటుంది. ఇక దెబ్బకి హడలిపోతారు ఇద్దరును. అప్పుడు పారిజాతం ఏదో దోమలో అన్నట్టుగా కవర్ చేస్తుంది. ఇక జ్యోత్స్న అసలు నువ్వు నా తల ఎందుకు పట్టుకున్నావు అంటుంది. ఇక దీప నీకు తలనొప్పి వస్తుంది కదా, తగ్గించడం నా బాధ్యత అంటుంది. ఇక జ్యోత్స్న నా పర్మిషన్ లేకుండా నా గదిలోకి ఎందుకు వచ్చావు అంటుంది. అప్పుడు దీప పని మనుషులకి పర్మిషన్ అవసరం లేదు, అన్ని గదుల్లోకి తిరుగుతారు అని సమాధానం చెప్తుంది. ఇక పారిజాతం వంట చేసుకోమని చెప్తుంది. అది చేశాను అంటుంది దీప. ఇక తినమని చెప్తుంది పారిజాతం. అది కూడా తిన్నాను అని చెప్తుంది దీప. ఇక పారిజాతం ఏం అడిగినా కూడా మాటకి మాట సమాధానం చెప్తుంది దీప. ఫైనల్గా దీప నాకు ఏదైనా పని చెప్పండి అంటుంది. ఇక పారిజాతం రెస్ట్ తీసుకోమని చెప్తుంది. ఇక దీప చాలా తెలివిగా కాఫీ తెస్తాను అని చెప్పినా జ్యూస్ తెస్తాను అని చెప్పినా కూడా పారిజాతం అందులో ఏదైనా కలిపి తీసుకొస్తుంది అనుకుని చాలా భయపడిపోతుంది. ఇక పారిజాతం చివరికి దండం పెట్టినా కూడా దీప అస్సలు వినకుండా ఏదైనా పని చెప్పండి అంటూ తన మాటలతో చేతులతో జ్యోత్స్నకి పారిజాతంకి చుక్కలు చూపిస్తుంది. ఇక జ్యోత్స్న అసలు ఏమైంది నీకు, మాతో ఎందుకు ఇలా ఆడుకుంటున్నావు అంటుంది. ఇక దీప నేను పని మనిషిని, ఈ ఇంటి మనిషిని, మీ మనిషిని, మీకేం కావాలో చూసుకోవాల్సిన దాన్ని, మిమ్మల్ని ఒక కంట కనిపెట్టుకొని ఉండాల్సిన దాన్ని అంటుంది. ఇక ఆ మాటలకి ఇద్దరు కూడా భయపడిపోతారు. ఎందుకంటే దీపకి నిజం తెలిసిపోయిందేమో అనుకుని టెన్షన్ పడతారు. అప్పుడు దీప మీకెప్పుడు ఏ అవసరాలు ఉంటాయో తెలియదు కదా, అందుకే ఒక కంట కనిపెట్టుకుంటూ మీరు అడగకుండానే అన్ని పనులు చేయాల్సిన దాన్ని అంటూ కవర్ చేస్తుండే. ఇక దీప మాటలకి అర్థమేంటో తెలియక ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అది భరించలేక దీపని వెళ్ళమని బ్రతిమలాడుకుంటారు. అప్పుడు దీప నాకు తొందరగా ఏదైనా పని ఉంటే చెప్పండి, లేదంటే నేను మళ్ళీ వస్తాను అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది దీప. ఇక పారిజాతం మనోరాల అసలు మనం చూస్తున్నది అసలు దీపనేనా? మనం ఏదైనా మాట్లాడితే తాచుపాములా బుసులు కొట్టింది, అలాంటిది ఇప్పుడేంటి కూరలు పీకేసిన పాములాగా ఇలా నార్మల్గా అయిపోయింది అంటుంది. ఇక జ్యోత్స్న మనతో ఆడుకోవాలని మొగుడు పిల్లలు ఇద్దరు కలిసి మెంటల్గా ఫిక్స్ అయినట్టున్నారు అంటుంది. టోటల్గా దీప కార్తీక్ కలిసి ఏం చేయబోతున్నారు అనేది చాలా డౌట్ పడుతుంది జ్యోత్స్న. తర్వాత కావేరి శ్రీధర్ ఇద్దరు కలిసి కాంచన దగ్గరికైతే వస్తారు. అప్పుడు శ్రీధర్ నువ్వు కన్న తల్లివా కసాదనివా అంటూ కాంచనపై కోపం చేస్తాడు. ఇక కావేరి వద్దని చెప్పినా కూడా శ్రీధర్ విన్నాడు. అప్పుడు కాంచన నన్ను అడిగే అధికారం మీకు లేదు అని చెప్తుంది. అప్పుడు శ్రీధర్ అయితే నీ మెల్లో ఉన్న తాళిని తీసి నాకు ఇచ్చేసాయి, అది ఉంటే నీ భర్త స్థానంలో నేను ఉన్నట్టే అంటాడు. అప్పుడు అనసూయ అది మీ దృష్టిలో తాళి కావచ్చు, కానీ మా చెల్లెమ్మ దృష్టిలో అది ఒట్టి అలంకారం మాత్రమే అంటుంది. అప్పుడు శ్రీధర్ ఆ అలంకారం కూడా నేనే అలంకరించింది అంటాడు. ఇక కాంచన నా కొడుకు కోడలు వచ్చే టైం అయింది, మీరు వెళ్ళండి అంటుంది. ఇక ఇద్దరు కూడా కాసేపు వాదించుకుంటారు. అప్పుడే దీప కార్తీక్ వస్తారు. ఇక కార్తీక్ని కోపం చేస్తాడు శ్రీధర్. అప్పుడు దీప, మీరు కార్తీక్ బాబునంటే నేను అసలు ఊరుకోను అంటుంది. అప్పుడు శ్రీధర్, నువ్వు నా కొడుకు జీవితాన్ని కుక్క తోకకి కట్టిన గాలిపటంలా వీధి వీధికి తిప్పి వదిలేశావు అంటూ ఘోరంగా అవమానిస్తాడు. అప్పుడు కాంచన కోపం చేస్తుంది. అప్పుడు శ్రీధర్, ఎవరు ముందైతే నా కొడుకు కాలర్ ఎగరేసుకుని దర్జాగా బ్రతకాలి అనుకున్నానో వాళ్ళింట్లోనే పని మనిషిగా మారాడు. ఇదంతా కూడా దీప కోసమే కదా, దీప కోసమే కదరా నువ్వు సంతకం పెట్టింది. మన చుట్టాలు బంధువులు మన గురించే కథలు కథలుగా చెప్పుకుంటున్నారు అంటూ కోపం చేస్తాడు శ్రీధర్. అప్పుడు కార్తీక్, కడుపుకు అన్నం తినే ఏ సన్యాసి అయినా కూడా పక్కింటి వాళ్ళ కథలు చెప్పుకోరు. ఒకవేళ అలాంటి సన్యాసులే ఉంటే ముందు తమరి గురించి చెప్పుకుంటారు అంటూ సమాధానం చెప్తాడు కార్తీక్. ఇక శ్రీధర్, ఇప్పుడు శివనారాయణ ఇంటి పనుల కదరా మీరు అంటూ కోపం చేస్తాడు. అప్పుడు దీప, మీ భార్య మీ అబ్బాయి మిమ్మల్ని చీ కొట్టినా కూడా, మిమ్మల్ని వద్దని వదిలేసినా కూడా, కనీసం కూర్చోడానికి కుర్చీ కూడా వేయకపోయినా కూడా మీరు ఎందుకు వస్తున్నారు అంటుంది. అప్పుడు శ్రీధర్, నా కొడుకు నా భార్య అని నువ్వే చెప్పావు కదా అంటాడు. అప్పుడు దీప, మరి కార్తీక్ బాబు కూడా అందుకే వెళ్తున్నాడు అంటుంది. అప్పుడు శ్రీధర్, నీలాంటి 5th class fail అయిన మనిషిని జ్యోత్స్న మోసం చేసింది అంటే నమ్మచ్చు, కానీ వీడు గ్రాడ్యుయేట్, ఒకప్పుడు రెస్టారెంట్ సీఈఓ, లండన్ చదువు, బోలెడని తెలివితేటలు ఇవన్నీ పెట్టుకున్న వీడు ఆ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాడు. భార్యతో కలిసి వెళ్ళి ఆ ఇంట్లో ఊడిగం చేస్తున్నాడు అంటే ఈ సంతకం పెట్టడం వెనుకో లేక ముందు ఇంకేదో బలమైన కారణం ఉండే ఉంటుంది. అదేంటో తెలుసుకోవాలని వచ్చాను, అదేంటో చెప్పు అంటూ కార్తీక్ని నిలదీస్తాడు శ్రీధర్. అప్పుడు కార్తీక్, మాస్టారు మీరింట్లో ఖాళీగా ఉన్నట్టున్నారు, అందుకే ఊళ్ళో వాళ్ళు ఎవరేం చేస్తున్నారు, ఎవరింటికి వెళ్తున్నారు అని ఆరా తీస్తున్నారు అంటాడు. ఇక కావేరి, అవును కార్తీక్, మిగతా పనులు వదిలేసి ఇదే పనిలో ఉంటున్నారు అని చెప్తుంది. ఇక శ్రీధర్ని నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతూ అవమానిస్తూ ఉంటారు. ఎంత అవమానించినా కూడా శ్రీధర్ అసలు వినిపించుకోడు. నువ్వు చెప్పింది నమ్మడానికి నేను మీ అమ్మని కాదురా, నువ్వు ఆ ఇంటికి వెళ్ళడానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది, ఆ కారణం ఏంటో చెప్పు అంటాడు శ్రీధర్. ఇక కార్తీక్, కారణం ఉంది కావచ్చు, కానీ నీకెందుకు చెప్పాలి అంటాడు. ఇక శ్రీధర్, తండ్రిని కాబట్టి అంటాడు. అప్పుడు కార్తీక్, తండ్రి అనే పదం గౌరవం అయింది, ఎంతో విలువైంది, ఎంతో బాధ్యత గలది. నీకు ఆ బాధ్యత లేదు కాబట్టి విలువను కోల్పోయావు. విలువ లేని మనిషికి గౌరవం ఉండదు. గౌరవం లేని మనిషి అటు భర్తగాను పనికిరాడు, ఇటు తండ్రిగాను పనికిరాడు. అయినా నా మనసులో ఏదైనా కావాలి అనుకున్నా కూడా అది నీకు చెప్పాల్సిన అవసరం లేదు, తమరు వెళ్ళండి మాస్టారు అంటూ నాన్నపై కోపం చేశాడు కార్తీక్. ఇక శ్రీధర్, సరే మీరెవ్వరు చెప్పకండి, నేనే తెలుసుకుంటాను అని చెప్పేసి బయటకైతే వెళ్ళిపోతాడు. అప్పుడు కావేరి ఆయన మాటలు పట్టించుకోవద్దు అని చెప్పేసి తను కూడా వెళ్ళిపోతుంది. తర్వాత కాంచన, ముందు దీపని ఆ ఇంటికి ఎందుకు తీసుకెళ్ళావు అంటుంది. అప్పుడు దీప, నేనే వెళ్ళాను అని చెప్తుంది. ఇక కాంచన, సంతకం పెట్టింది వీడు, రమ్మని చెప్పింది వీణే, మరి ఇద్దరు కలిసి ఎందుకు వెళ్ళారు, నిజంగానే దీని వెనుక ఏదైనా కారణం ఉందా అంటుంది కాంచన. అప్పుడు కార్తీక్, ఆ పెద్ద మనిషి ఏదో అన్నాడు కదా అని చెప్పేసి నువ్వు అలాగే అంటావా? ఒకవేళ కారణం ఏదైనా ఉంది అనుకో, నీ కొడుకు మీద నీకు ఆ మాత్రం నమ్మకం లేదా?
అయినా పడిపోయిన చోటనే నిలబడి గెలిచిన వాడిని మళ్ళీ ఇప్పుడు పడిపోతాను అని అనుకుంటున్నావా అంటాడు కార్తీక్. అప్పుడు ఆ కారణం ఏంటో తెలుసుకోవచ్చా అంటుంది కాంచన. ఇక కార్తీక్ మన కుటుంబాలు మళ్ళీ కలవాలమ్మా, ఒక ఆడపడుచుకి తన పుట్టింటిని బహుమతిగా ఇవ్వాలి అని చెప్తాడు. ఇక కాంచన నా కోసం నువ్వెందుకు కష్టపడాలి అంటుంది. ఎందుకంటే దీప గురించి తెలియదు కాబట్టి. ఇక కార్తీక్ పక్కింటి వాళ్ళ కోసం చేస్తే అది కష్టం, నీకోసం చేస్తే అది బాధ్యత. దూరాలు పెంచుకోవడం, బంధాలని తెంచుకోవడం చాలా తేలిక, కానీ కలపడం చాలా కష్టం. బంధాలు తెంచుకోవడం చాలామంది చేస్తూ ఉంటారు, కానీ బంధాలను కలపడం మాత్రం నేను దీప చేస్తాం అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు దీప కార్తీక్ బాబుది చాలా గొప్ప మనసు అత్తయ్య, తను ప్రేమించిన వాళ్ళ కోసం మంచి జరుగుతుంది అంటే తను ఎంతకైనా దిగిపోతారు, ఎవరి చేతుల్లోనైనా ఓడిపోతారు. చూసే వాళ్ళకి అది ఓటమి కావచ్చు, కానీ అర్థం చేసుకున్న వాళ్ళకి అది ఓరిమి. గెలిచినప్పుడే కానీ అది అర్థం కాదు. ఆయన సహనం సాహసమైంది. మా నాన్న ఎప్పుడు కూడా ఒక మాట చెప్తుంటాడు, నాయకుడికి ధైర్యం ఉండాలి, వాళ్ళ వెనుక నడిచే వాళ్ళకి నమ్మకం ఉండాలి అని ఎప్పుడు చెప్తూ ఉంటాడు. మరి మన నాయకుడికి ధైర్యం ఉంది, మనకి నమ్మకం ఉంటే చాలు గెలుస్తాడు, మనల్ని కూడా గెలిపిస్తాడు అని చెప్పేసి తను కూడా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత కాంచన వీళ్ళ మాటలు వింటూ ఉంటే వీళ్ళు ఏదో చేస్తూ ఉన్నారు, దీని వెనుక ఏదో పెద్ద కారణం ఉండే ఉంటుందక్క అంటుంది. ఇక అనసూయ అలా ఏం కాదులే చెల్లెమ్మ, దీప మాటలు విన్న తర్వాత నమ్మకం వచ్చింది, మనం కూడా వాళ్ళని నమ్మాలి అంటుంది. ఇదిలా ఉంటే తర్వాత శౌర్య తన దగ్గరున్న బొమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు కార్తీక్ వచ్చి ఎవరితో మాట్లాడుతున్నావు రౌడీ అంటాడు. ఇక శౌర్య మీరందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోతారు కదా, నాతో ఆడుకోవడానికి ఎవరున్నారు అంటుంది. ఇక అప్పుడు దీప వచ్చి నానమ్మ ఉంది కదా అంటుంది. ఇక శౌర్య నానమ్మ వంట పనిలో బిజీగా ఉంటుంది కదా, ఇక చిన్న నానమ్మకి ఏదో అయ్యింది, నిన్నటి నుండి సరిగ్గా మాట్లాడమే లేదు అంటుంది. ఇక కార్తీక్ మరి నువ్వే మాట్లాడొచ్చు కదా అంటాడు. ఇక శౌర్య ముందు మీరు ఎక్కడికి వెళ్ళారో చెప్పండి అంటూ దీపని కూడా అడుగుతుంది. ఇక దీప నేను నాన్న పనిచేసే చోటుకు వెళ్ళాను అని చెప్తుంది. ఇక శౌర్య నాన్నకి తోడుగా వెళ్ళావా అంటుంది. ఇక దీప మీ నాన్నకి నేను తోడు కాదు, మీ నాన్నే నాకు తోడు అని చెప్తుంది. ఇక రెండింటిలో తేడా ఏముంది అంటుంది శౌర్య. అప్పుడు దీప నువ్వు మీ నాన్న చేయి పట్టుకోవడం, మీ నాన్న నీ చేయి పట్టుకోవడం రెండింటిలో తేడా ఉంది కదా అంటుంది. ఇక శౌర్య తేడా ఏముంది అంటుంది. అప్పుడు దీప నువ్వు మీ నాన్న చేయి పట్టుకుంటే నువ్వు నీ నడక సరిగ్గా లేక పడిపోతే మీ నాన్న చెయ్యి వదిలేస్తావు, అదే మీ నాన్న నీ చేయి పట్టుకున్నాడు అంటే నీ నడక ఎలా ఉన్నా కూడా నువ్వు పడిపోతున్నా ఆ చెయ్యి మాత్రం నిన్ను అస్సలు పడిపోనివ్వదు, నిన్ను గట్టిగా పట్టుకుంటుంది అని అర్థమయ్యేలా చెప్తుంది. ఇక శౌర్య అంటే నాన్నిప్పుడు నేను పడిపోకుండా పట్టుకున్నాడా అంటుంది. ఇక దీప అవునని చెప్తుంది. తర్వాత శౌర్య ఇంతకు మీరు ఎక్కడికి వెళ్ళారు అంటుంది. అప్పుడు దీప అదొక అందమైన పూదోడ అని చెప్తుంది. ఇక శౌర్య మరి నన్ను కూడా తీసుకెళ్ళొచ్చు కదా అంటుంది. అప్పుడు కార్తీక్ ఏనాటికైనా నువ్వు కూడా అక్కడికి రావాల్సిందే రౌడీ, ముందు మీ అమ్మ వచ్చింది, ఆ తర్వాత నువ్వే కదా అంటాడు. ఇక శౌర్య అడిగిన ప్రశ్నలకి కార్తీక్ చివరికి అందరం కూడా అక్కడికి చేరాల్సిందే అంటూ సమాధానం అయితే చెప్తాడు. ఇక శౌర్య ఇప్పుడే నేను నానమ్మకి చెప్తాను అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత కార్తీక్ దీపని అలాగే చూస్తూ ఉంటాడు. ఇక దీపని కూర్చోమని చెప్తాడు. ఇక దీప ఎందుకలా చూస్తున్నారు అంటుంది. అప్పుడు కార్తీక్ నా మరదలివి అని చూస్తున్నాను. ఒకప్పుడు నేను జాలిగా చూసేవని, ఆ తర్వాత దీపగా చూసేవని, ఆ తర్వాత భార్యగా చూసేవని, ఆ తర్వాత ప్రాణదాతలా చూసేవాన్ని అని చెప్తాడు. ఇక దీప మరిప్పుడు అంటుంది. ఇక కార్తీక్ ఇప్పుడు నా అత్త కూతురులా చూస్తున్నాను, నా మరదలుగా చూస్తున్నాను. నువ్వే నా భార్యవని మా అమ్మ నాకు చిన్నప్పుడే చెప్పింది. ఎందుకో తెలియదు కానీ ఆ జ్యోత్స్న అంటే నాకు చిన్నప్పటి నుండి అసలు ఇష్టం ఉండేదే కాదు. మరదలుగా కానీ ఇంకోలా కానీ అసలు నాకు ఎలాంటి ఫీలింగ్స్ ఉండేవే కావు, వచ్చేవే కావు. కానీ ఎందుకు కానీ నేను మొదటిసారి చూసినప్పుడు ఏదో దగ్గర బంధం, నీకు సాయం చేయాలని, నీకు కష్టంలో తోడు ఉండాలని చెప్పింది. దానికి కారణం శౌర్య అని ఇన్నాళ్ళు అనుకునేవాడిని, కానీ కాదని ఇప్పుడే తెలిసింది. ఆ భగవంతుడు ముడివేసిన బంధం అందుకే నేను ఆకర్షించేలా చేసింది. నీ మానవత్వాన్ని నేను ఆదరించేలా చేసింది. అందుకే మా అమ్మ సంకల్పానికి ఆవిడ సన్నిధిలోనే నేను నీ మెల్లో వేసిన మూడు గుళ్ళు నీ ప్రేమకి నా మనసు నివేదనైపోయింది. మనది రక్తబంధం కాబట్టే నా ప్రాణాలు కాపాడడానికి నువ్వు నాకు రక్తం ఇచ్చావు. లేదంటే ఆ జ్యూస్నే ఇవ్వచ్చు కదా. ఆయన మన ఇద్దరిని కలపాలని ఆ కాలమే బలంగా అనుకుంది. ఇక విడిపోవడానికి మనం ఎవరం దీప? అయినా నిన్ను ఇప్పటి నుంచి దీపాన్ని కాకుండా మరదలు అని పిలుస్తాను, నువ్వు కూడా నన్ను బావా అని పిలువు అని చెప్తాడు. ఇక ఎవరైనా వింటే అంటుంది దీప. ఇక కార్తీక్ భార్యాభర్తలం అయిన వాళ్ళం ఇక బావ మరదల కాలేమా అంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే శౌర్య వచ్చి ఎవరా మరదలు ఎవరా బావ అంటుంది. ఇక కార్తీక్ అదొక కథ అని చెప్పేసి బావ మరదల కథ వాళ్ళ కథ చెప్తూ ఉంటాడు శౌర్యకి. మరి ఈ కథ మీకు ఎలా అనిపించిందో, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.